అలేఖ్యను శ్రీనుకు అప్పగించి భార్యాభర్తలుగా ఒకటై జీవనకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఆనంది ఆదిత్య. చుట్టుపక్కల వాళ్ళు పుట్టలో పాలు పోస్తే మంచిదనడంతో ఇక అలేఖ్య శ్రీను ఇద్దరూ కూడా పుట్ట దగ్గరికి అయితే వెళ్తారు. నాకు తప్పించుకునే మంచి అవకాశం ఇదే అంటూ అలేఖ్య అయితే అందరూ దండం పెట్టుకుంటూ ఉండంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అక్కడున్న వాళ్ళంతా వచ్చి గంగవ్వతో చెప్తూ ఉంటారు, ఈ అమ్మాయి ఎక్కడికో వెళ్ళిపోయింది, కనిపించడం లేదు అనంగానే గంగవ్వ అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇదంతా నీ కారణంగానే, నువ్వే మొదటి రాత్రి మొదటి రాత్రి అంటూ పేచీ పెట్టావు, ఇప్పుడు చిలకమ్మ ఎటో వెళ్ళిపోయింది, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అంటూ శ్రీను అయితే బాధపడుతూ ఉంటాడు. ఇక గంగవ్వ కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ కార్యక్రమం జరిగితే అయినా వీళ్ళిద్దరి మధ్య సఖ్యత కుదురుతుంది అనుకున్నాను అంటూ ఇక మరొక వైపు ఆనందిని సునంద అయితే ఇక గదిలోకి అయితే పంపిస్తుంది. ఇక ఆదిత్య ఆనంది ఇద్దరు ఒకటయ్యే సమయంలో ఆదిత్యకి ఫోన్ అయితే వస్తుంది. ఆనంది ఎవరో ఇన్స్పెక్టర్ అని వస్తుంది, కొత్త నెంబర్, ఎవరు ఫోన్ చేశారో అంటూ అనంగానే ఇక ఆదిత్య అయితే స్పీకర్ ఆన్ చేసి ఇక ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇన్స్పెక్టర్ అయితే చెప్తూ ఉంటాడు, మీరు వెంటనే పోలీస్ స్టేషన్కి రావాలి అనంగానే నేనా, నేను పోలీస్ స్టేషన్కి రావడం ఏంటి ఇన్స్పెక్టర్ అంటూ అడుగుతూ ఉంటాడు ఆదిత్య అయితే. నేను మీరు వచ్చిన తర్వాత చెప్తాను, ఇక్కడ అలేఖ్య అనే అమ్మాయి మా దగ్గరే ఉంది, తను మా దగ్గరే ఉంది, మీ నెంబర్ ఇచ్చింది, అందుకనే మీకు ఫోన్ చేశాను అంటూ ఇన్స్పెక్టర్ చెప్పంగానే ఆ మాటకి ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా షాకే చూస్తూ ఉంటారు. ఇదేంటి, తను మీ దగ్గర ఉండడం ఏంటి ఇన్స్పెక్టర్ అంటూ అనంగానే నేను మీరు వస్తే జరిగింది మొత్తం చెప్తాను, ఫోన్లో ఇదంతా చెప్పడానికి కుదరదు అంటూ ఇక చెప్తూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. సరే ఇన్స్పెక్టర్, వెంటనే బయలుదేరి వస్తాము అంటూ ఆనంది ఆదిత్య ఇద్దరూ కూడా ఇక కంగారు కంగారుగా బయలుదేరుతారు. అది చూసిన జీవనైతే మురిసిపోతూ ఉంటుంది. నా ప్లాన్ సక్సెస్ అయింది, ఈ జీవన ప్లాన్ వేయడం అది ఫెయిల్ అవ్వడమా, ఎప్పటికీ జరగని పని అంటూ జీవనైతే తన మనసులో అనుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. ఇంతలో ఆనంది అయితే శ్రీనుకు ఫోన్ చేస్తుంది. నువ్వు కంగారు పడకు శ్రీను, అలేఖ్య ఎక్కడుందో మాకు ఇన్స్పెక్టర్ గారు ఫోన్ చేసి చెప్పారు, తీసుకువచ్చే బాధ్యత మాది అంటూ ఇక ఆనంది అయితే ఫోన్ చేసి చెప్తుంది. అప్పుడే ఇక సునంద్ అయితే బయటికి వస్తుంది. ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు అంటూ అనంగానే ఇక ఆదిత్య అయితే జరిగింది మొత్తం అయితే చెప్తాడు. సరే నువ్వు వెళ్ళు, ఆనందిని తీసుకువెళ్ళొద్దు అంటూ ఇక సునంద్ అయితే ఆనందిని ఆపుతుంది. ఆదిత్య మాత్రమే ఇక పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తాడు. వెళ్ళంగానే అక్కడ అలేఖ్య అయితే ఏడుస్తూ ఉంటుంది. ఏంటి ఇన్స్పెక్టర్ ఏమైంది అంటూ అనంగానే, ఈ అమ్మాయి రోడ్డు మీద వెళ్తూ ఉండంగా ఎవరో తాగుబోతులు పట్టుకుని ఈ అమ్మాయి జీవితాన్ని నాశనం చెయ్యబోతూ ఉంటే అది మా కంట పడింది, మేము కాపాడి ఇక్కడికి తీసుకువచ్చాము. ఎవరని వివరాలు అడిగితే మీ ఫోన్ నెంబర్ ఇచ్చింది, అందుకే మీకు ఫోన్ చేశాను అంటూ ఇక ఇన్స్పెక్టర్ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్య అయితే అడుగుతూ ఉంటాడు, ఏంటిది అలేఖ్య, నువ్వు రోడ్డు మీద ఉండడం ఏంటి, అసలు ఇలా జరగడం ఏంటి అంటూ అనంగానే ఇక అలేఖ్య అయితే ఏమీ తెలియనట్టు ఏడవడం అయితే మొదలు పెడుతుంది. సరే సార్, ఈ అర్ధరాత్రులు ఇలా ఒంటరిగా వదిలేయడం ఏంటి, ఇప్పటికైనా ఇంటికి తీసుకువెళ్ళండి అంటూ ఇక ఇన్స్పెక్టర్ అయితే చెప్పి ఇక పంపిస్తాడు. అప్పుడే ఇక ఆదిత్య అయితే తనతో పాటు తీసుకువెళ్ళిపోతాడని, ఇక తను ఫస్ట్ నైట్ వాయిదా పడుతుందని, ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా ఒకటవరని మురిసిపోతూ ఉంటుంది. కానీ ఆదిత్య మాత్రం అలేఖ్యను శ్రీను దగ్గరికి అయితే తీసుకుని వెళ్తాడు. అది చూసిన అలేఖ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఆదిత్య, ఇలా తీసుకొచ్చావేంటి అంటూ అనంగానే, ఇలా తీసుకురాక ఇంకెక్కడికి తీసుకువెళ్ళాలి, నువ్వు ఇప్పుడు శ్రీను భార్యవే, నువ్వు ఉండవలసిన స్థానం ఇదే, నువ్వు ఉండవలసిన ప్లేస్ కూడా ఇదే, మరి ఇక్కడికి కాకుండా ఎక్కడికి తీసుకువెళ్తాను? ఇంతకు ముందంటే నిన్ను ఎక్కడికి తీసుకువెళ్ళాలో తెలియని పరిస్థితిలో మా ఇంటిలో ఉండనిచ్చాను, కానీ ఇప్పుడు నిన్ను మా ఇంటికి తీసుకువెళ్తే చూసిన నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారు అంటూ ఆదిత్య అయితే ఇక అలేఖ్యను తీసుకువచ్చి శ్రీనుకైతే అప్పగిస్తాడు. శ్రీను, మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ తను రోడ్డుపై వెళ్తూ ఉంటే రౌడీలు తనని అడ్డుకున్నారని మేమే కాపాడామని ఇన్స్పెక్టర్ అయితే చెప్పారు, నువ్వే చూసుకో అంటూ ఆదిత్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే శ్రీను అయితే, ఏంటి చిలకమ్మ ఇదంతా, మనిద్దరం ఒకటవడం నీకు ఇష్టం లేదని నాకు తెలుసు, అలాగని నేను బలవంతంగా నీకు దగ్గరవుతానని ఏమీ చెప్పలేదు కదా, ఎందుకు ఇలా చేశావు? జరగరానిది ఏదైనా జరిగితే అప్పుడు నీ తల్లిదండ్రికి సమాధానం చెప్పవలసింది ఎవరు? నేనే కదా. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పని చేస్తే మర్యాదగా ఉండదు. అప్పుడు ఈ శ్రీను కోపం వస్తే ఎలా ఉంటుందో నువ్వు కళ్ళారా చూడవలసి వస్తుంది. ఇప్పటి వరకు నాలో ఉన్న కోపాన్ని అణుచుకుని నిన్ను ప్రేమగా చూడడం మాత్రమే చూసావు. కోపం గనుక వస్తే నీకు మర్యాదగా ఉండదు అంటూ ఇక శ్రీను అయితే వార్నింగ్ ఇచ్చి బయటికి అయితే వచ్చేస్తాడు. ఇక ఇంతలో ఆదిత్య అయితే ఇంటికి రాగానే అప్పుడే జీవన్ అయితే అలేఖ్యకు ఫోన్ చేస్తుంది. ఇక ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండంగా ఆ మాటలైతే ఆదిత్య వింటాడు. ఏంటి ఏమైంది అసలు అక్కడ ఏం జరిగింది అంటూ అడగంగానే అలేఖ్య అయితే జరిగింది చెప్తూ ఉంటుంది. ఒసే పిచ్చిదానా, ఇలా చేసావేంటి? నువ్వు ఆదిత్యాన్ని నీ సొంతం చేసుకుని ఆనందిని బయటికి పంపించేయాలని కదా ప్లాన్ చేశావు, ఇలా చేతులారా ఎందుకు నాశనం చేసుకున్నావు అంటూ జీవనైతే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విన్నా ఇక ఆదిత్య అయితే అంటే ఇది జీవన ప్లాన్ అన్నమాట, ఆనందిని నా జీవితంలోంచి దూరం చేయడానికి ఇదంతా చేస్తుందన్నమాట. నేను ఆనందిని దగ్గరికి తీసుకోవాలి, మేమిద్దరం భార్యాభర్తలుగా ఒకటవుతే తప్ప మా బంధం బలపడదు అంటూ ఇక ఆదిత్య అయితే రూమ్లోకి వెళ్తాడు. అప్పుడే ఆనంది అయితే కంగారుగా అడుగుతూ ఉంటుంది, నువ్వు కంగారు పడవలసిన అవసరం లేదు ఆనంది, తనను తీసుకువెళ్ళి శ్రీనుకు అప్పగించి వచ్చాను అంటూ ఇక ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. ఆ మాట విన్నా ఆనంది సంతోషపడుతూ ఉంటుంది. సరే, ఇలా సంతోషపడడమేనా, మనిద్దరం ఒకటయ్యేదుందా? ఇది మనకి నాలుగోసారి మొదటి రాత్రి ఏర్పాటు చేయడం. ఇప్పుడు కూడా ఈ మొదటి రాత్రి చెడిపోతే అమ్మ బాధపడుతుంది, తను బాధపడడానికి వీల్లేదు అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఆనంది కూడా సంతోషంగా ఇక ఆదిత్యకైతే దగ్గర అవుతుంది. ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా భార్యాభర్తలుగా అయితే ఒకటవుతారు. ఇక ఈ విషయం తెలియని జీవనైతే పాపం పిచ్చి ఆదిత్య అలేఖ్యను అప్పగించి ఎటో వెళ్ళిపోయి ఉంటాడు, రాత్రంతా వచ్చుండడు, వచ్చిన జాడ కూడా తెలియలేదు అంటూ జీవనైతే తన మనసులో అనుకుంటూ సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇద్దరూ కూడా రూమ్లోంచి బయటికైతే వస్తారు. ఇక ఆదిత్య ఆనంది ఇద్దరినీ చూసిన జీవనైతే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి వీళ్ళిద్దరూ ఈ గదిలో ఉండడం ఏంటి అంటూ ఇక గదిలోకైతే తొంగు చూస్తుంది జీవనైతే. ఇక మంచం పైన నలుగున్న మల్లెపూలు, ఆనంది మొహం చూసి ఇక ఇవన్నీ చూసి జీవనైతే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే వీళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఒకటైపోయారు, నేను ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది, ఎంత ప్లాన్ వేసినా వేస్ట్ అయిపోయింది అంటూ ఇక జీవనైతే షాక్లో ఉండిపోతుంది. ఇక ఆ విధంగా ఆదిత్య అయితే ఆనందిని భార్యగా దగ్గరికి తీసుకొని జీవన ప్లాన్ అయితే తిప్పికొట్టి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.